నీ చెడు కోరుకునే వాళ్ళను నీ దగ్గరకు రానివ్వద్దు. స్వార్థంతో నిన్ను పొగిడే వాళ్ళను ఎప్పటికీ నమ్మొద్దు మిత్రమా. కష్టంగా ఉన్నా సరే ఒంటరితనమే ఒక్కొక్కసారి మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే బాధ పెట్టేవాళ్ళు ఉండరు కనుక. ఇతరులతో నిన్ను నువ్వు పోల్చుకోవడం ఆపినప్పుడు నీవు నీ అసలైన జీవితపు ఆనందాన్ని పొందుతావు. మాటలు రానివాడే కాదు, డబ్బు లేనివాడు కూడా జీవితంలో చాలా సందర్భంలో మౌనంగా ఉండాల్సి వస్తుంది. అసూయ, ద్వేషం అనేవి మానసిక రోగాలు, మనిషి ఎదుగుదలను ఆపేస్తాయి. సంతోషం, సహనం, శాంతం, ఉపకారం అనే నాలుగు గుణాలు ఈ ఎదుగుదలకు ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకో మిత్రమా. చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్నవాడు, అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవాడు జీవితంలో ఎప్పటికీ ఓడిపోడు. తాబేలును రోడ్డు మీద వదిలేసి దాని వేగంలో లోపాలను మనం వెతుక్కుంటూ ఉంటాము.